హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చేతులకు చేతు హైట్కు హైట్ తగ్గట్టు డౌన్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఇది 11.5, 11.5 హ్యాండ్ చూడండి. ఇది 11.5 హ్యాండ్కి ఎంత డౌన్ తీసుకోవాలో చూపిస్తున్నాను. వాళ్ళ సైజ్ ప్రకారం ఒకసారి చూపిస్తాను. వాళ్ళ సైజ్ ప్రకారము ఇలా హ్యాండ్ని పెట్టి, వాళ్ళు సైజ్ ఇచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా పెట్టడానికి వస్తుంది, కానీ మనకి ఇంత పెట్టండి పెట్టండి అని చెప్తారు కదా, అప్పుడు మనం ఎంత తీసుకోవాలో అప్పుడు అర్థం కాక కింద మీద పడుతుంది. చూడండి, ఇలా చేతు డౌను వాళ్ళు సైజ్ ఇచ్చారు కాబట్టి సైజ్ ప్రకారం ఇలా పెట్టుకోవచ్చు. సైజ్ ఇవ్వనప్పుడు ఎంత దిగాలో చెప్తాను. ఇది హ్యాండ్ యొక్క ఎత్తు, చేతి యొక్క ఎత్తు. ఇది ఇప్పుడు వాళ్ళు వచ్చేసి 3.5 తీసుకున్నారు. ఇప్పుడు 11, 11.5 తీసుకున్నప్పుడు 10 నుంచి 10, 9.5 అలా చేతి ఉంటుంది అనుకోండి, ఆ దాని తగ్గట్టు 3.5 తీసుకున్నా పర్వాలేదు. 3.5 తీసుకొని డౌన్ చేస్తే అప్పుడు చేతిగా, అదే చిన్న చేతులు ఉన్నాయనుకోండి, 3.5 తీసుకున్నారనుకోండి, ఇందులో ఏం మిగలదు కదా, అప్పుడు చంక అన్నది దగ్గరగా చిన్నగా వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు 2, 2.5 తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఇంచ్ దగ్గర ఇలా పెట్టేసుకొని, చాలా మంది చేతు దగ్గరనే కటింగ్కు భయపడతారు, చేతు డౌన్ ఎలా తీసుకున్నాడో అని. చేతి షేప్ కూడా రాదండి, చాలా మటుకు చేతి షేప్ ఎలా చేయడమో రాదు. ఇలా లైన్స్ గీసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా లైన్ గీసుకొని ఈ లైన్కు ఈ లైన్కు టచ్ చేసుకొని మనం కరెక్ట్ కుట్టు దగ్గర ఒక మార్క్ పెట్టినాం కదా, ఈ కరెక్ట్ కుట్టు దగ్గరికి ఈ లైన్ పెట్టినాం కదా, ఇక్కడ ఇంచ్ ఒక ఇంచ్ సమానంగా తీసుకురావాలి. ఒక ఇంచ్ సమానం వచ్చిన తర్వాత చేతి అన్నది డౌన్ తీసుకురావాలి. ఇలా చేతి అన్నది డౌన్ తీసుకొచ్చి ఈ మార్కు కలపాలి. ఈ కరెక్ట్ మార్కు కలిపితే ఇది ఎక్స్ట్రా చూడండి చంక బట్ట పడుతుంది. ఇది కరెక్ట్ కుట్టు వచ్చేసి ఇది ఎక్స్ట్రా 2 ఇంచెస్ది, ఇది ఎక్స్ట్రా 2 ఇంచెస్. ఇప్పుడు చూడండి చేతి యొక్క డౌన్ ఎంత ఈజీగా ఎలా చెప్పానో చూడండి. ఇలా లైన్స్ గీసుకుంటే చాలా ఈజీగా వస్తుంది, మనకు తికమకగానే కాదు, కుదరదు, బుంగ వస్తుందన్న సమస్య ఉండదు. చూడండి, ఇది క్లారిటీగా కుట్టి చూడండి, కట్ చేసి కుట్టి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. చూడండి, కంపల్సరీ ఈ క్రాస్ అన్నది తీసుకోవాలా. కుట్టేటప్పుడు చాలా ఈజీగా పక్కల కుట్టేటప్పుడు అనిపిస్తుంది, ఏమైతుంది లే కుట్టిన తర్వాత కట్ చేసుకో. ఇది ఇట్లాగే.